హాయ్ ఎస్ ఫ్రెండ్స్, నేను మీ రామకృష్ణ. ఎవరైతే ఏపీ జిల్లా కోర్టు ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసుకుని రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా వీడియో చూసినట్లయితే మీకంటూ ఒక మంచి క్లారిటీ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ వీడియోలోని ఆఫీస్ సబార్డినేట్, అదేవిధంగా ప్రాసెస్ సర్వరు, అదేవిధంగా డ్రైవర్స్ సంబంధించినటువంటి కామన్ టెస్ట్ సిబిటి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది కదా. దగ్గర దగ్గరికి ఒక ఆరు షిఫ్ట్లో ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏ షిఫ్ట్ అనేది కష్టంగా వచ్చింది, హార్డ్గా వచ్చింది, లేదా ఏ షిఫ్ట్కి నార్మలైజేషన్ మార్క్స్ అనేవి యాడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది, అంటే ఖచ్చితంగా యాడ్ అవుతాయని కాదు, యాడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది అని చెప్పి, అదే ఏ షిఫ్ట్లోనే హైయెస్ట్ మార్క్స్ వచ్చాయని చెప్పి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దీన్ని బట్టి మనకి ఏ షిఫ్ట్కి నార్మలైజేషన్ మార్క్ అనేది యాడ్ అవడానికి అవకాశం ఉందని చెప్పి మనకంటూ ఒక క్లారిటీ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఇది ర్యాంక్ మిత్ర వాళ్ళు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గరికి ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్, అదేవిధంగా ప్రాసెస్ సర్వరు, డ్రైవర్ కలిపి రెండు వేల రెండు వందల ఇరవై ఏడు మందితోటి ఒక ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి ఈ ఎగ్జామినేషన్ ఏ ప్రతి షిఫ్ట్లో కూడా కొంతమంది అయితే ఈ షిఫ్ట్ నుంచి వాళ్ళు ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పి గ్యాదర్ చేసి ఏ షిఫ్ట్ హార్డ్గా వచ్చిందని చెప్పి మనకైతే ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో దాన్ని మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. దీన్ని బట్టి మనకి ఏ షిఫ్ట్లోనే నార్మలైజేషన్ పెరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి మనం చూసుకోవచ్చు అనమాట. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈ ఎగ్జామినేషన్ అనేది ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వరు, అదేవిధంగా డ్రైవర్కి అనమాట. ఇక్కడ నేను ఒకసారి చూస్తున్నాను క్వాలిఫికేషన్ గురించి. కొంతమంది అంటున్నారు ఆఫీస్ సబార్డినేట్కి ఈ యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటేనే అది డిస్క్వాలిఫై అవుతారని చెప్పి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అని చెప్పడం జరుగుతుంది. కానీ కేవలం ఆఫీస్ సబార్డినేట్కి మాత్రమే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటే అది ప్రాబ్లం తప్ప ప్రాసెస్ సర్వర్కి టెన్త్ పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్, అదేవిధంగా డిగ్రీ, పీజీ ఉన్నా సరే నో ప్రాబ్లం. ఎందుకంటే హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి వాళ్ళు ఎక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు. మీరు కావాలంటే నోటిఫికేషన్ చూసు డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. సో ప్రాసెస్ సర్వర్కి అప్లై చేసిన వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నా సరే ప్రాబ్లం అయితే ఏమీ లేదు, అదైతే క్లియర్ కట్గా అనమాట. కొంతమంది అయితే తెలిసి చెప్తున్నారో తెలియట్లేదు, తెలియక చెప్తున్నారో తెలియట్లేదు, ఇన్ఫర్మేషను చాలా రాంగ్ చెప్తున్నారు ప్రాసెస్ సర్వర్ గురించి. సో ఇది ఒకసారి మనకి ఈ ఎగ్జామినేషన్ అనేది ఆరు షిఫ్ట్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఆరు షిఫ్ట్లోనే ఏ షిఫ్ట్లోనే హార్డ్గా వచ్చింది అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఫస్ట్ చూసుకున్నట్లయితే ట్వంటీ వన్ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు పన్నెండు ముప్పై నుంచి రెండు గంటల ఈ మధ్యలోనే ఈ షిఫ్ట్ అనమాట, అంటే సెకండ్ షిఫ్ట్ అనమాట. ట్వంటీ వన్ ఆగస్ట్ సెకండ్ షిఫ్ట్లోనే రా స్కోర్ చూసుకున్నట్లయితే నలభై పాయింట్ డెబ్బై ఒకటి నలభై పాయింట్ ఏడు ఒకటి ఏడు రెండు సిక్స్ అనమాట. ఈ యొక్క నలభై పాయింట్ డెబ్బై అనమాట, నలభై పాయింట్ డెబ్బై ఒకటి చిల్లర అయితే ఈ యొక్క పైసలకి అయితే మార్కులు అనేది రా స్కోర్ రావడం జరిగింది. ఎంతమంది స్టూడెంట్స్ తోటి ఈ మార్కులు అనేది కండక్ట్ చేశారంటే మొత్తం మూడు వందల ముప్పై ఆరు స్టూడెంట్స్తో సంబంధించినటువంటి యావరేజ్ స్కోర్ అనేది చూసుకున్నట్లయితే నలభై పాయింట్ వన్ అయితే రావడం జరిగింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ షిఫ్ట్ అనేది కొద్దిగా హార్డ్గా రావడానికి అవకాశం ఉందని చెప్పి మనకైతే దీన్ని బట్టి క్లియర్గా అవుతుంది. ఎందుకంటే ఈ సర్వే అనేది చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరికి ఒక మూడు వేల ముప్పై ఆరు మందితో కండక్ట్ చేశారు కాబట్టి, సో సారీ మూడు వందల ముప్పై ఆరు మందితో కండక్ట్ చేశారు కాబట్టి ఈ షిఫ్ట్ ఈ షిఫ్ట్లో ఎంతమందికి వచ్చినటువంటి హైయెస్ట్ స్కోరు, అదేవిధంగా లో మొత్తం తక్కువ స్కోర్ అలాగే యావరేజ్ చూసుకున్నట్లయితే నలభై పాయింట్ డెబ్బై ఒకటి అయితే రావడం జరిగింది. ఇది సెకండ్ షిఫ్ట్ అనమాట. ఇరవై ఒకటి ఆగస్ట్ సెకండ్ షిఫ్ట్ అనమాట. ఈ షిఫ్ట్కి నార్మలైజేషన్ స్కోర్ అనేది పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంది, ఎక్కువ మార్కులు పెరగడానికి కూడా అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆగస్టు ఆగస్టు ఇరవై ఒకటి నాలుగు నుంచి ఐదు ముప్పై అనమాట. అంటే ఇది థర్డ్ షిఫ్ట్ అనమాట. థర్డ్ షిఫ్ట్లో చూసుకున్నట్లయితే రా స్కోర్ యావరేజ్ స్కోర్ అనేది మొత్తం ఓవరాల్గా మూడు వందల ఇరవై ఎనిమిది మంది స్టూడెంట్స్ తోటి ఈ యొక్క సర్వే కనెక్ట్ చేసినట్లయితే వాళ్ళకి వచ్చినటువంటి యావరేజ్ స్కోర్ చూసుకున్నట్లయితే నలభై పాయింట్ డెబ్బై ఎనిమిది అనమాట. సో ఇది సెకండ్ ఆడ్ ఆడ్ షిఫ్ట్ అనమాట. సో దీనికి కూడా నార్మలైజేషన్ స్కోర్ అనేది ఎక్కువ మార్కులు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మీరు చూడొచ్చు August twenty one second shift, అదేవిధంగా థర్డ్ షిఫ్ట్ అనేది కొంచెం హార్డ్గా ఉన్నాయని చెప్పి మనకైతే క్లియర్గా ఈ యొక్క మార్కులు పెట్టి తెలుస్తుంది. ఇది ఇన్ఫర్మేషన్ నేను చెప్పింది కాదు, సో చాలామంది స్టూడెంట్స్ ద్వారా గ్యాదర్ చేసింది కాబట్టి ఇది ఖచ్చితంగా వాస్తవం అవడానికి ఎక్కువ అవకాశం ఉంది. అదేవిధంగా వీళ్ళకి ఈ యొక్క షిఫ్ట్ వాళ్ళకి నార్మలైజేషన్ స్కోర్ అనేది ఎక్కువ పెరగడానికి అవకాశం ఉన్నదని చెప్పి నా యొక్క ఉద్దేశం, మీకు కూడా అర్థమవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే twenty one August morning shift అనమాట. మార్నింగ్ షిఫ్ట్లోనే forty three point two eight అనమాట. సో ఆల్మోస్ట్ ఈ షిఫ్ట్ కూడా ఒక యావరేజ్ హార్డ్లో ఉందన్నమాట, మోడరేట్గా ఉన్న ఉందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ రెండు షిఫ్ట్లు అయితే హార్డ్గా ఉన్నట్లు, ఆ తర్వాత షిఫ్ట్ అయితే యావరేజ్ అనమాట నలభై మూడు పాయింట్ ఇరవై ఎనిమిది. మొత్తం మూడు వందల ఎనభై ఆరు మంది స్టూడెంట్స్తో కనెక్ట్ చేసినట్లయితే సర్వే వాళ్ళకి వచ్చినటువంటి యావరేజ్ స్కోర్ అనేది నలభై మూడు పాయింట్ ఇరవై ఎనిమిది అనమాట. నేను చెప్పేది ఇది కట్ ఆఫ్ కటా కాదు, అదేవిధంగా హైయెస్ట్ మార్క్స్ కూడా కాదు, జస్ట్ ఈ యొక్క స్టూడెంట్స్ అందరికీ కలిపినటువంటి యావరేజ్ స్కోర్ అనమాట. ఈ యావరేజ్ స్కోర్ని బట్టే మనకి అర్థం అవుతుంది అనమాట ఏ షిఫ్ట్ అనేది హార్డ్గా ఉంది, ఏ షిఫ్ట్ అనేది ఈజీగా ఉంది, ఏ షిఫ్ట్ మోడరేట్గా ఉందని చెప్పి మనకు తెలుస్తుంది అనమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది కట్ ఆఫ్ కాదు, అదేవిధంగా హైయెస్ట్ మార్క్స్ కూడా కాదు. కేవలం ఈ మార్క్స్ అనేవి ఈ యొక్క షిఫ్ట్లో రాసినటువంటి ఎగ్జామినేషన్ అందరు రాస్తారు కదా, ఆ ఈ యొక్క క్యాండిడేట్స్ యొక్క యావరేజ్ స్కోర్ అనమాట. యావరేజ్ స్కోర్ అనేది మీరు ఎలా కన్సిడర్ చేస్తారో మీకు అందరికీ తెలిసిందే కదా. సో ఈ విధంగా యావరేజ్ స్కోరు ఏ షిఫ్ట్కి అయితే తక్కువ వచ్చిందో ఆ షిఫ్ట్కి హార్డ్గా ఉన్నట్టు దాన్ని మన అర్థం కింద చేసుకోవచ్చు. అదేవిధంగా ఆ షిఫ్ట్లోని నార్మలైజేషన్ స్కోర్ అనేది పెరగడానికి అవకాశం ఉందని చెప్పి మనం అయితే అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇది అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆగస్ట్ ఇరవై అనమాట. ఆగస్ట్ ఇరవై సెకండ్ షిఫ్ట్లో అనమాట. సెకండ్ షిఫ్ట్ చూసుకున్నట్లయితే నలభై నాలుగు పాయింట్ ముప్పై ఆరు కింద ఉంది. ఈ యొక్క ఎంతమందితో కనెక్ట్ చేశారంటే మూడు వందల డెబ్బై రెండు మంది స్టూడెంట్స్తో చూసుకున్నట్లయితే నలభై మూడు పాయింట్ నలభై నాలుగు పాయింట్ ముప్పై ఆరు కింద ఈ యొక్క రా యావరేజ్ స్కోర్ అనేది ఉండడం జరిగింది. సో దీనికి కూడా కొద్ది వరకు అయితే నార్మలైజేషన్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మీరు చూడొచ్చు, బాగా షిఫ్ట్ హార్డ్గా ఉండేదానికి ఒక విధంగా పెరుగుతుంది, మోడరేట్గా ఉండేదానికి ఒక విధంగా నార్మలైజేషన్ స్కోర్ పెరుగుతుంది, కొంచెం ఈజీగా ఉండేదానికి ఒక విధంగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు, నెక్స్ట్ ఆగస్ట్ ఇరవై థర్డ్ షిఫ్ట్ అనమాట, నలభై నాలుగు పాయింట్ ఎనభై అయితే రా స్కోర్ అనేది రావడం జరిగింది. సో ఈ షిఫ్ట్ కూడా కొద్దిగా కొంచెం మోడరేట్గా ఈజీ దగ్గరలో ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ కొంచెం ఈజీగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ షిఫ్ట్కి వచ్చి మొత్తం నాలుగు వందల ఇరవై ఆరు మంది స్టూడెంట్స్తో సర్వే గ్యాదర్ చేసినట్లయితే ఈ యొక్క యావరేజ్ స్కోర్ అనేది మొత్తం అందరికి కలిపి యావరేజ్ స్కోర్ అనేది నలభై నాలుగు పాయింట్ ఎనభై అయితే రావడం జరిగింది. సో ఇది ఇది మనకి ఎనభై కదా, సో ఇది యావరేజ్ స్కోర్ అనేది నలభై నాలుగు అనేది రావడం జరిగింది. సో ఈ షిఫ్ట్ వాళ్ళకి కూడా మనకి నార్మలైజేషన్ స్కోర్ అనేది పెరగ పెరగడానికి అవకాశం ఉంటుంది. కొంచెం వరకు పెరగడానికి ఉంటుంది అనమాట, బాగా ఎక్కువగా పెరగదు. ముందు షిఫ్ట్లతో పోల్చుకున్నట్లయితే కొంచెం పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా లాస్ట్ అనమాట ఆగస్ట్ ఆగస్ట్ ఇరవై మార్నింగ్ షిఫ్ట్ అనమాట. ఆగస్ట్ ఇరవై మార్నింగ్ షిఫ్ట్ అనేది చూడొచ్చు. నేను కూడా నా ఛానల్లో కొన్ని కొందరు పెట్టారు కామెంట్స్, అందులో కూడా ఆగస్ట్ ఇరవై అనమాట. ఆగస్ట్ ఇరవై మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి ఎక్కువ హైయెస్ట్ స్కోర్ వచ్చినట్లు నాకు కూడా అర్థమవుతుంది. సో ఆ షిఫ్ట్ వాళ్ళకి ఎక్కువ స్కోర్ రావడానికి అవకాశం ఉంది, అది పేపర్ కొద్దిగా ఈజీగా ఉంది ఆ షిఫ్ట్ అని చెప్పి మనకైతే కొంతమంది స్టూడెంట్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ షిఫ్ట్ వైజ్ వెళ్ళే కొలది కూడా పేపర్ అనేది హార్డ్నెస్ అనేది పెరగడం జరిగింది. అది దేనివల్లనే ఒకసారి మనం కన్సిడర్ చేసుకున్నట్లయితే ఏదైతే జనరల్ జనరల్ నాలెడ్జ్ ఉన్నదో ఈ యొక్క నలభై మార్కులు అనేవి ఎల్లి కొలదు కూడా ఈ యొక్క షిఫ్ట్లు జరిగే కొలదు కన్న జరిగే కొలదు కూడా ఈ యొక్క పేపర్ అనేది హార్డ్నెస్ అనమాట. ఈ యొక్క క్వశ్చన్స్ అనేవి డెప్త్ అనేది పెరగడం మనం గమనించవచ్చు. సో వేరే వేరే షిఫ్ట్లు పేపర్లు చూసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది అనమాట. ఈ జనరల్ నాలెడ్జ్ అనేది ఒక షిఫ్ట్లో కొద్దిగా ఈజీగానే ఇంకో షిఫ్ట్లో కష్టంగానే ఈ టైప్ ఆఫ్ ఉండడం వల్ల ఈ యొక్క పేపర్ వేరియేషన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మీరు చూసుకున్నట్లయితే ఆగస్ట్ ఇరవై మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి నలభై ఆరు అనమాట, నలభై ఆరు పాయింట్ డెబ్బై అనమాట. ఆల్మోస్ట్ నలభై ఆరు పాయింట్ డెబ్బై అయితే ఈ యొక్క యావరేజ్ స్కోర్ అనేది రావడం జరిగింది. సో ఈ షిఫ్ట్లోనే ఆ నార్మలైజేషన్ స్కోర్ అనేది పెరగడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఒకవేళ పెరిగినా సరే తక్కువ మార్కులు అయితే నార్మలైజేషన్ స్కోర్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మార్కులు పెరగడానికి రెండు షిఫ్ట్లు అయితే ఎక్కువ మార్కులు అనేది రావడం, ఎక్కువ మార్కులు నార్మలైజేషన్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇరవై ఒకటే ఇరవై ఒకటి ఆగస్టు చూసుకున్నట్లయితే సెకండ్ షిఫ్ట్, అదేవిధంగా ఇరవై ఒకటి ఆగస్ట్ థర్డ్ షిఫ్ట్ అనమాట. ఈ రెండు షిఫ్ట్లకి అయితే నార్మలైజేషన్ స్కోర్ పెరగడానికి అవకాశం ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. సో ఇది నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏం కాదు. సో మనకి ఇలా ఒరిజినల్గా జెన్యున్గా కనెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి మనం దీని వరకు కొద్ది వరకు అయితే నమ్మచ్చు. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ నమ్మచ్చు అంటే అది ఎవరో చెప్పలేరు అనమాట. సో జస్ట్ మనం ఒక ఎక్స్పెక్టేషన్ మాత్రమే. సో దీన్ని బట్టి మనకు కొంత అర్థం అవచ్చు. చూద్దాం ఏమైనప్పటికీ. సో అదేవిధంగా మీకు ఎవరైతే ఈ యొక్క ఏపీ జిల్లా కోర్టు ఆఫీస్ సబార్డినేట్స్, అదేవిధంగా ప్రాసెస్ సర్వరు, అదేవిధంగా డ్రైవర్స్ ఎవరైతే రాసారో మీ యొక్క మార్క్స్, అదేవిధంగా మీ డిస్టిక్ అనేది ఒకసారి కామెంట్ చేయండి. మనం ఒక ఈ expect expected cut off video అనేది ఒకటి అప్లోడ్ చేస్తాను. సో దాన్ని బట్టి కూడా మనకి మీకు కొద్దిగా వరకు ఇన్ఫర్మేషన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది, మీకంటూ ఒక అవగాహన రావడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా మీ మార్క్స్ అయితే కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చి ఎక్కువ శాతం ఈ మూడు వాటికి సంబంధించినటువంటి కామన్ టెస్ట్లోనే ఎక్కువ కటాఫ్ వెళ్ళడానికి అవకాశం ఉండే చూసుకున్నట్లయితే పోస్టల్ సర్వర్ అయితే ఎక్కువ కటాఫ్ అనేది వెళ్తుంది ఖచ్చితంగానే. ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కటాఫ్ అనేది ఖచ్చితంగా తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మీరైతే భయపడే అవసరం లేదు. ఎవరైతే ఆఫీస్ సబార్డినేట్ డ్రైవర్కి అప్లై చేస్తారో మీకు తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎందుకంటే నార్మలైజేషన్ స్కోర్ అనేది పెరిగిన తర్వాత మార్క్స్ చాలా డిఫరెన్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు చూడొచ్చు, లాస్ట్ టైం కూడా నార్మలైజేషన్ స్కోర్ అనేది చాలామందికి ఎక్కువ మార్కులు పెరగడం జరిగింది. దాన్ని బట్టి కటాఫ్ అనేది చేంజ్ అవ్వచ్చు. సో మీరైతే భయపడకుండా వెయిట్ చేయండి రిజల్ట్ వచ్చే వరకుని. అదేవిధంగా మీ మార్క్స్ అనేవి కామెంట్ చేయండి. సో అది అదేవిధంగా మన ఛానల్లోనే ఈ యొక్క గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.